అందరికీ నమస్తే, నేను మీ దుర్గా. ఈరోజు రాజా కన్నా డైరీస్లో మనం చెట్టినాడు స్పెషల్ స్వీట్ ఉక్కరై తయారు చేసుకునే విధానాన్ని తెలుసుకుందాం. ఇది మనం కావాలంటే 4 రోజులు బయట ఉంచుకొని తినొచ్చు, లేదా చల్లగా కావాలంటే ఫ్రిడ్జ్లో ఒక 1 వీక్ వరకు మనం స్టోర్ చేసుకొని తినొచ్చు. స్వీట్ అయితే చాలా బాగుంటుంది, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ రెసిపీ తయారు చేసే విధానాన్ని ఈ వీడియో ద్వారా చూసేద్దాం. ముందుగా ఈ స్వీట్ చేసుకోవడానికి మనం ఒక కప్పు పెసరపప్పు తీసుకొని దాన్ని మీడియం ఫ్లేమ్ మీద దోరగా వేపుకోవాలి. అది దోరగా వేగిందని మనకి వాసన ద్వారా తెలిసిపోతుంది, కమ్మటి వాసన వస్తుంది. ఇలా వేపుకున్న తర్వాత ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, దీన్ని వేపుకున్న తర్వాత నీట్గా కడుక్కొని ఒక 2 కప్పులు వాటర్ తీసుకొని ఇలాగా కుక్కర్లో ఒక 2 విజిల్స్ వచ్చే వరకు మనం ప్రెషర్ కుక్కర్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఒక సపరేట్ బౌల్లో ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి దానికి 4 కప్పుల బెల్లం తీసుకోవాలి. అది సన్నగా చిన్న చిన్న ముక్కలుగా తీసుకుంటే మనకి తొందరగా కరిగిపోతుంది. సో దీనికి కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఈ బెల్లం ఏదైతే ఉందో ఉండలు లేకుండా చక్కగా సిరప్ లాగా అయ్యేలాగా మనం కలుపుకుంటూ అది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీన్ని నలకలు ఏమీ లేకుండా సపరేట్గా ఫిల్టర్ చేసుకోవాలి. మనకి పప్పు అయితే ఉడికిపోయింది. మనం దీన్ని ఎక్కువగా మెదపకుండా గరిటెతో 2-3 సార్లు అలా అలా అంటే కచ్చాపచ్చాగా మనకి పప్పు బాగుంటుంది. ఇక్కడ మనకి నోట్ చేసుకోవాల్సిన పాయింట్, బాగా మెత్తగా అయితే మెదపవద్దు. సో ఈ పప్పుని పక్కన పెట్టేసుకొని మనం షుగర్ సిరప్ ఏదైతే ఉందో అది కూడా కరిగిపోయింది, ఇంకా దాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇంకా తరువాత మనం ఒక సపరేట్ ప్యాన్లో కొంచెం నెయ్యి తీసుకొని దానిలో మనం ఇంకొక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని వేపుకోవాలన్నమాట. ఇది కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా చక్కగా వేగే వరకు వేపుకోవాలి. మనకి నెయ్యి అంతా పీల్చేసుకొని చక్కగా అది ఫ్రై అయిపోయి మనకి నీట్గా కనిపిస్తుంది. ఫ్లేవర్ కూడా మనకి స్మెల్ ద్వారా తెలుస్తూ ఉంటుంది. సో ఇది అయిపోయిన తర్వాత మనం పప్పు ఏదైతే తీసుకున్నామో ఆ పప్పుని ఈ బొంబాయి రవ్వ ఫ్రై అయిన తర్వాత దీనికి యాడ్ చేసుకొని దాన్ని కూడా ఒకసారి కలయి పెట్టుకోవాలి.
ఇలా చక్కగా బొంబాయి రవ్వ పప్పు ఏవైతే ఉన్నాయో రెండు కలిసిపోయేంత వరకు చక్కగా కలయబెట్టుకొని దీనికి మనం బెల్లం సిరప్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం సిరప్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలయపెట్టుకుంటూ ఉండాలి. మొత్తం ఒక్కసారి పోసి కలయపెట్టుకుంటే మనకి ఉండలు కట్టే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అలా ఉండలుగా ఉండకుండా ఉండడానికి కొంచెం కొంచెంగా సిరప్ యాడ్ చేసుకుంటూ మనం ఆ కన్సిస్టెన్సీ చూసుకుంటూ అలా పప్పు బొంబాయి రవ్వ మొత్తం ఆ సిరప్లో ఉడికేంత వరకు మనం అలా కలయబెట్టుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద ఈ స్వీట్ అనేది తయారు చేసుకుంటూ ఉండాలి. మనకి ఇలా వాటర్గా ఉంది అని భయపడాల్సిన అవసరం లేదు. మనకి ఉడికేలోగా ఇది థిక్ కన్సిస్టెన్సీకి వచ్చేస్తుంది అనమాట. సో వరి అవ్వకుండా దీన్ని అలా దగ్గర పడేంత వరకు తిప్పుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఉంటే మనకి ఫ్లేవర్ కూడా బాగుంటుంది. అండ్ ఎంత నెయ్యి వేస్తే అంత టేస్ట్ ఉంటుంది. యాక్చువల్గా నెయ్యి లేకపోయినా నూనె యాడ్ చేసుకుంటూ చేసుకోవచ్చు, కానీ స్వీట్ టేస్ట్ బాగుండాలి అంటే నెయ్యి ఫ్లేవరే మనకి ముందు ప్రయారిటీ కాబట్టి మీరు దాన్ని మైండ్లో ఉంచుకొని కుదిరితే నెయ్యి వాడడానికి ట్రై చేయండి. సో ఇలా నెయ్యి యాడ్ చేసుకుంటూ మనం కలయపెట్టుకుంటూ ఉండాలి. మీకు తెలుస్తూ ఉంటుంది స్వీట్ కలర్ కూడా మారిపోతూ ఉంది మనకి. ఆ నెయ్యి అంతా చక్కగా స్వీట్ పీల్ చేసుకొని మనకి చాలా దగ్గర పడిపోతుంది స్వీట్. అది అలా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని చక్కగా కలయపెట్టుకోవాలి. జీడిపప్పులు వేయించుకున్న వాటిని కూడా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నట్టయితే మనకి పప్పులు అనేవి మెత్తపడకుండా ఉంటాయి క్రిస్పీగా. సో దీన్ని ఇంకా వేడివేడిగా కావాలంటే వేడిగా సర్వ్ చేసుకొని తినొచ్చు, లేదా చల్లగా కావాలంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని తినొచ్చు. మనం ఈ స్వీట్ బయట ఉంచుకొని ఒక 3-4 డేస్ తినొచ్చు. అలా కాకుండా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నట్టయితే చల్లగా ఒక 1 వీక్ వరకు తినొచ్చు అనమాట. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తినే స్వీట్, చక్కగా ఈజీగా అయిపోయే స్వీట్ అనమాట ఇంట్లో ఉండే వస్తువులతోనే. మీరు కూడా ఈ స్వీట్ని ట్రై చేసి ఎలా ఉందో మాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇది చెట్టినాడు స్టైల్ స్వీట్ అనమాట. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you.